ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. ఈ పాట ఇప్పుడు నేను పాడే పాట, నేను హోసన్న దయాక్షేత్రం గుడారాల పండగకి వెళ్ళినప్పుడు ప్రభువారిని నేను గుడారాల పండగలో అడిగాను, అయ్యా హోసన్న దయాక్షేత్రం మీద నాకు పాటలు ఇవ్వయ్యా అని చెప్పని జస్ట్ అట్లా అడిగాను లేదో టపటపటపట గంటల పదహారు పాటలు ఇచ్చాడు ప్రభువారు. ఆయన శక్తి ఎట్లా ఉండిద్దంటే పరిశుద్ధాత్మ శక్తి అసలు అసలు ఆ పవర్ ఆ పవర్ని మనం చెప్పలేము. హోలీ స్పిరిట్ పవర్ని మనం చెప్పలేము. అంత శక్తివంతమైన శక్తి. చాలామంది సేవకులు అంటే నాకు తెలిసి నా అనుభవంలో చాలామంది అంటుంటారు, క్రైస్తవ్యం యొక్క మొదటి దశాబ్దంలోనే పరిశుద్ధాత్మ శక్తులు కానీ, అద్భుత కార్యాలు, సూచక్రియలు, స్వస్థతావరాలు, దెయ్యాలు వెళ్ళగొట్టే శక్తులు పోయాయి అని చెప్పని అంటున్నారు. నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. వాళ్ళైతే అనుభవమే చెప్పే ఉంటారు, చెప్తున్నారు కూడా. కొంతమంది చెప్తున్నారు, నేను విన్నాను. కొంతమంది అట్లా చెప్పారు. కానీ నా అనుభవపూర్వకంగా నేను దేవుణ్ణి బట్టి చెప్పేది ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వాడు మొదటి దశాబ్దానికే చెందినవాడు కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్న, నేడు, రేపు నిరంతరం ఉన్న దేవుడు. ఆయన శక్తి, ఆయన నామము, ఆయన యొక్క ప్రజెన్స్ ఎప్పుడూ ఉండిద్ది మనకి. నిన్న ఉండిద్ది, నేడు ఉండిద్ది, రేపు ఉండిద్ది. కాబట్టి యుగ యుగములో ఆయన సజీవుడు. పరిశుద్ధాత్మ శక్తి ఒక కాలానికి, ఒక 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 నిర్దిష్టమైన సమయానికి ఆపాదించలేము. ఆయన అప అపరిమితమైన శక్తిమంతుడు పరిశుద్ధాత్ముడు. కాబట్టి ప్రభువారి యొక్క శక్తి మొదటి దశాబ్దానికి ఆగిపోతుంది అంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. నా అనుభవంలో చెప్తున్నాను. వాళ్ళు అనుభవపూర్వకంగా చాలామంది చెప్పి ఉంటారు, కానీ నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. ప్రభువారి శక్తి నిరంతరం ఉంటుంది, ఆయన రాకడ పర్యంతరము ఉంటుంది. ప్రభువారు నాకు ఇచ్చిన చిన్న పాట, పదహారు పాటలు ఇచ్చాడు. ఆల్రెడీ నేను హోసన్న దయాక్షేత్రం మీద పాడాను. ఇది ఒక చిన్న రెండు లైన్లు పాట ఇది. యెహోవా చూడగోరె నీ దయాక్షేత్రము, మన యేసయ్య దివ్యమైన దయాక్షేత్రము. యెహోవా చూడగోరె నీ దయాక్షేత్రము, మన యేసయ్య దివ్యమైన దయాక్షేత్రము. ఇహమందు పరలోకము ఈ క్షేత్రము, ఇహమందు పరలోకము ఈ క్షేత్రము, పరిశుద్ధాత్మతో నిండిన ఈ క్షేత్రము, పరిశుద్ధాత్మతో నిండిన ఈ క్షేత్రము. యెహోవా చూడగోరె నీ దయాక్షేత్రము, మన యేసయ్య దివ్యమైన దయాక్షేత్రము. యెహోవా చూడగోరె నీ దయాక్షేత్రము, మన యేసయ్య దివ్యమైన దయాక్షేత్రము. ఇహమందు పరలోకము ఈ క్షేత్రము, పరిశుద్ధాత్మతో నిండిన ఈ క్షేత్రము. ఇహమందు పరలోకము ఈ క్షేత్రము, పరిశుద్ధాత్మతో నిండిన ఈ క్షేత్రము.
దూతలతో ప్రభువు ఉన్న ఈ క్షేత్రము, ఇహమందు పరలోకము ఈ క్షేత్రము. దూతలతో ప్రభువు ఉన్న ఈ క్షేత్రము, ఇహమందు పరలోకము ఈ క్షేత్రము. యెహోవా చూడగోరెని దయాక్షేత్రము, మన యేసయ్య దివ్యమైన దయాక్షేత్రము. యెహోవా చూడగోరెని దయాక్షేత్రము, మన యేసయ్య దివ్యమైన దయాక్షేత్రము. Praise the lord.